దేవనామమున మీకు శుభములు కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వారలారా, మరి నీతి స్వరాలు అనబడినటువంటి ఈ యొక్క ఛానల్లో అనుదినము దేవుని యొక్క వాక్యాహారమును మనము వీక్షించుటకు, భుజించుటకు దేవుని యొక్క మహాకృపను బట్టి ఇట్టి సమయము అనుగ్రహించినందుకు దేవదేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈవేళ ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనము దేవుని యొక్క వాక్యంలో ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాం. అదేమిటంటే, మొట్టమొదటిగా ప్రార్ధన. ప్రార్ధన అనేది మనం చూసినట్లయితే, ప్రార్ధన అనగా మనము దేవునితో మాట్లాడుట, మన సంగతులు దేవునికి చెప్పుకొనుట, మన అక్కరలు దేవునికి చెప్పుకొనుట, దీనినే ప్రార్ధన అని అందురు. ప్రార్ధన మొట్టమొదటిసారిగా మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆదికాండం 4వ అధ్యాయంలో ప్రారంభమైంది. మరి ఎనోష్ అనేటటువంటి దైవ భక్తుడు మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా ప్రార్ధన ఎనోషుతో ఆరంభమైనట్లుగా మనం బైబిల్ గ్రంథం ఆదికాండం 4వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. 26వ వచనం, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్ధన చేయుట ఆరంభమైనది. కాబట్టి మొట్టమొదటిసారిగా ప్రార్ధన ఎప్పుడు ఆరంభమైనది అని అనగా, ప్రియులారా, ఎనోషు అనబడినటువంటి గొప్ప భక్తుని ద్వారా ప్రారంభము గావించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రార్థనకు ఉండవలసినటువంటి 5 ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మొట్టమొదటిసారిగా ప్రార్థనకు కావలసినటువంటివి ఒకటి విశ్వాసము అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి దేవుని యొక్క వాక్యములో విశ్వాసం అనగా నమ్మకం. మనము దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నాం. దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చేవాడికి ఆయన ఫలము దయచేయువాడని నమ్మాలి. కాబట్టి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండలేము. అందువలన విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు మన విషయము చెప్పుకోవడానికి సందేహింపక, బిడియపడక చక్కగా మన బాధను వివరించుకున్నట్లుగా దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మరి మన అంశమును చక్కగా దేవునికి వివరించుకొని చెప్పుటయే ప్రార్ధన. కాబట్టి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండలేము. విశ్వాసముతో కూడిన ప్రార్ధన చేయవలేను. విశ్వాసము అనున్నది ప్రియులారా చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే విశ్వాసము కర్తయు దానిని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచు మనము ముందుకు సాగవలయును. కాబట్టి విశ్వాసము లేని విసుగుదల సమయాన విశ్వాసమిమ్మని దేవునిని వేడుకొనవలయును. విశ్వమంతటినీ గావించిన నీ తండ్రి నీకు విశ్వాసమును గావింపలేడా? కాబట్టి విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి దేవుని యొక్క కార్యములు ఆశ్చర్యకరమైనటువంటివి. ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యములో అనేక మంది భక్తులు విశ్వాసముతో దేవుని సన్నిధిని సమీపించి వారు ప్రార్థించి వారు ప్రార్థనలకు నెరవేర్పు పొందిన వారై ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, పరిశుద్ధత ఉండాలి. ప్రభువు నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండమని సెలవిచ్చారు. ప్రియులారా, ఒక తల్లి తన బిడ్డకు మరి లడ్డు ఇవ్వాలని తీసుకొని వచ్చినప్పుడు ఆ పిల్లవాడి చేతులంతా కూడా బురదగా ఉన్నాయి, మట్టితో బురదతో ఉన్నాయి. ఎందుకు అనంటే బురదలో ఆడుకుంటూ ఉన్నాడు. తల్లి ఆ బిడ్డకు ఆ లడ్డు ఇచ్చినప్పుడు అది తీసుకొని తింటే ఆ బిడ్డకి జబ్బు వస్తుంది. కాబట్టి బిడ్డ చేతులు శుద్ధి చేసుకొని కానీ తల్లి ఆ లడ్డు ఇవ్వదు. ఎందుకంటే ప్రియులారా, మనకు అక్కరగా ఉన్నవి ఇవ్వాలని దేవునికి తెలుసు. మనలో పరిశుద్ధత ఉండాలి. కాబట్టి మనలో పాపము ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే ఎందుకో నాకు ఈ ప్రార్థన నెరవేర్పు రాలేదు అని చాలామంది అనుకుంటారు. కానీ ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయించు ఉన్నప్పుడే మన ప్రార్థనలో ప్రియులారా మన పాపములు ఒప్పుకొని దేవుని యొక్క పరిశుద్ధతను పొందుకోవాలి అని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, ప్రార్థనలో ఏముండాలి అని అంటే తగ్గింపు ఉండాలి. ఎవరి దగ్గర తగ్గింపు? దేవుని దగ్గర తగ్గింపు ఉండాలి. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మన మాటలు ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో ఆయనను హెచ్చించాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. మరి భక్తుల ప్రార్థనలో మనం చూస్తే ప్రియులారా, అబ్రహాము గారు నేను దుమ్మును ధూళినై ఉన్నాను అని అన్నారు.
లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూసినట్లయితే సుంకరి దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు దేవా పాపినైన నన్ను కరుణించుము అని ఆకాశం వైపు కన్నులెత్తి చూడటానికైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ఉన్నాడు. అందుకని ప్రియులారా, తగ్గింపు అనగా దేవుని యొక్క వాక్యములో నుండి మనము దైవ సన్నిధిలోనికి వెళ్ళిన మనము దేవుని ఎదుట మోకరించి మనము దీనత్వము కలిగి ప్రియులారా దేవునిని వేడుకొనవలెనని మీకు తెలియజేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఈ తగ్గింపు అనేది మనలను హెచ్చింపచేస్తూ ఉంది. కాబట్టి మనము ఈ తగ్గింపు కలిగి బహుదీనత్వంతో దేవుని సన్నిధిలో ప్రార్ధన చేయాలి. ఇంకా మనం చూసినట్లయితే ప్రార్ధన చేసేవారికి ఉండవలసిన నాలుగవ లక్షణం పట్టుదల ఉండాలి. పట్టుదల కలిగి ప్రార్ధన చేయాలి. ఒకరోజు ప్రార్థన చేశాం, ప్రార్థన నెరవేరలేదని నిరాశ పడకూడదు. రెండవ రోజు చేశాం ప్రియులారా, ఒక్కొక్క ప్రార్థన ఆలస్యం అవుద్ది నెరవేరటానికి, కానీ అది నెరవేరేంత వరకు ఏం చేయాలంటే పట్టుదల కలిగి ప్రార్ధన చేయాలి అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎంత పట్టు ప్రియులారా, యాకోబు మనం చూస్తే పట్టు కలిగి ప్రార్ధన చేశాడు. ప్రియులారా, ఆదికాండం 32 అధ్యాయంలో యాకోబు పట్టు ఎలాంటి పట్టు అని మనం చూస్తూ ఉన్నాం. అందుకే హోషేయ గ్రంథంలో దేవుడు అంటాడు, యాకోబు మగసిరి కలిగిన వాడు, అతడు దేవునితో పోరాడాడు. ప్రార్థనలో ఏముండాలంటే పట్టు ఉండాలి. పట్టు విడవక ప్రార్థన చేయాలి, బహుగా ప్రార్థన చేయాలి. బహుగా ప్రార్థన చేసి బలమును సంపాదించాలి, మహిలో కీడును గెలవాలి. కాబట్టి పట్టు ఉంటే ప్రార్థనలో ప్రియులారా మనము ముందుకు కొనసాగగలం. ఆ పట్టు ఉన్నప్పుడే ప్రార్థన నెరవేర్పు అనేది మనము చూడగలమని మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన పట్టుగలిగి ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథములో అనేక మంది భక్తులు ప్రియులారా, విశ్వాస వీరులైనటువంటి వారు వారు చేసినటువంటి ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేశారు. ఇంకా ముందు ముందు మన ఛానల్లో ఈ ప్రార్థన అంశాలు, ఎవరు భక్తులు ఎలా ప్రార్థన చేశారో మనం చూస్తాం. కాబట్టి ఇక ఐదవ మాట మనం చూసినప్పుడు ఈ పట్టుదల కలిగి ప్రార్థన చేసిన మనము నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ అనగా అర్థం ఏంటంటే దేవుడు కార్యం చేసేంత వరకు కనిపెట్టుకొని ఉండాలి. ప్రియులారా, ప్రార్థన చేసి వెంటనే వెళ్ళిపోకూడదు, కనిపెట్టాలి. దేవుడు ఏం చెప్తాడో నాకు, లేక మన కార్యానికి లేక మనం చేసిన ప్రార్థనకు జవాబు ప్రియులారా, ఒక్కొక్క ప్రార్థనకు జవాబు వెంటనే వస్తుంది, ఒక్కొక్క ప్రార్థనకు ఆలస్యం అవుతూ ఉంది. ఆలస్యమైనంత మాత్రాన అది నెరవేరవద్దు అని అనుకోకూడదు. కాలం పరిపూర్ణమైనప్పుడు ఖచ్చితంగా అన్నీ నెరవేరుతాయి. కాబట్టి నీ మనసులోనివి అన్నీ నెరవేరుతాయి. క్షేమముగానే ఉండవలెను, చింత లేకుండా. కనుక ప్రియులారా, ప్రార్ధన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్ధన అనేది ఊపిరి వంటిది. కాబట్టి దిన ప్రార్థనలు చేయని ఎడల దేవుని శ్వాస పొందుట ప్రియులారా ఎలాగూ? ప్రార్ధన అనేది చెయ్యాలి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం ప్రియులారా, దావీదు దినమునకు 3 మార్లు ప్రార్థన చేశారు. అలాగే ప్రియులారా, ఇంకా మనం చూస్తే దానియేలు గారు అనుదినము ఆయన ప్రార్థన మానకుండా మరి దేవుని యొక్క సహవాసములో నడిచిన వారై ఉన్నారని మనం చూస్తున్న. ప్రార్థన ఊపిరి వంటిది. ప్రార్థన చేయని వారి అంతరంగము పులుల గుహ, మిడునాగుల పుట్ట వంటిది అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్ధన అనేది ప్రియులారా మన జీవితములో ప్రియులారా మమేకమై ఉండాలి. ప్రార్థనతోనే మనము దేవుని సన్నిధిలో మనము బ్రతకాలి. కాబట్టి ఈ ప్రార్థనకు మనము ప్రియులారా ప్రోత్సాహకరముగా మనము పట్టుదల కలిగి ఈ 5 మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటంటే, మొదటిది విశ్వాసము, రెండవది పరిశుద్ధత, మూడవదిగా మనం చూసినట్లయితే తగ్గింపు, నాలుగవదిగా చూసినట్లయితే పట్టుదల ఉండాలి, ఐదవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి ఈ 5 మనం చూసినట్లయితే మన ప్రార్థనకు ఒక గొప్ప సాధనములని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ప్రియులారా, మీరు కూడా ఈ పాటికైనా ప్రార్థన చేయటం ప్రారంభించండి. ఒకవేళ మీకు ఇంకా ప్రార్థన చేస్తూ ఉన్నాం, మాకు ఇంకా అంశాలు నెరవేరలేదు అని అంటే ప్రియులారా, ఇదిగో ఈ అంశాలను మీరు దేవుని యొక్క వాక్య గ్రంథంలో నుండి పరిశీలించండి. ప్రియులారా, ప్రార్థనలో వాగ్దానం ఎత్తండి, ప్రార్థన చేయండి, మీరు భటులుగా ధైర్యంగా నిలబడండి. ప్రియులారా, ఆ యొక్క నెరవేర్పును మీరు చూస్తారు. కాబట్టి విజయ జీవనము మనదే, విజయ జీవనము మనదే, క్రీస్తు ఇచ్చిన విజయ జీవనము మనదే. కాబట్టి ప్రియులారా, అన్నింటిలో మనము ప్రార్థన నెరవేర్పు చూసి విజయోత్సాహముతో మనము సంతోషముతో ఆనందముతో ప్రభువును మహింపరిచే భాగ్యం తండ్రి అనుగ్రహించును గాక. ఆమేన్.
దయగల ప్రభువా, వందనాలు. ఈ దినము ప్రార్ధన అనే అంశములో కొన్ని విషయాలు ధ్యానం చేసుకున్నాం. మీ మహాకృపను బట్టి ఎంతమంది బిడ్డల ప్రార్థన జీవితము కలిగి ఉన్నారో వారిని ఆశీర్వదించండి. ఇంకా ప్రార్థన అంటే తెలియని వారికి ప్రార్థన చేయగలిగే ఆసక్తి దయచేయండి. ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి దయచేసి మహిమా ఘనత కీర్తి మీరే పొందుకొనమని గొప్ప ప్రార్థనాపరుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.